Audio Jungle. Audio Jungle.
నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మియాను. ముందుగా ముఖ్యాంశాలు. స్వయం సహాయక సంఘాల పరిధిలో పేద మహిళలను గుర్తించి రుణాలిప్పిస్తామని ఆశ చూపి డబ్బులు స్వాహా చేసిన ఆర్బీపై విచారణ చేసి బాధితులకు న్యాయం చేయాలి. బీఎస్పీ పార్టీ నాయకులు అమ్మేశ్వరరావు. గర్భిణీ స్త్రీలు పోషక పదార్థాలతో కూడిన ఆహారాన్ని తీసుకోవాలి. ఆర్టీఓ గ్లోరీ. చేనేత కుటుంబాలు ఆర్థికంగా ఎదగటానికి అధికారులు కృషి చేయాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. చేనేత కుటుంబాలు ఆర్థికంగా ఎదగటానికి అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అన్నారు. చేనేత కుటుంబాల జీవన స్థితిగతులను మెరుగుపరచుటకు తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులతో స్థానిక కలెక్టరేట్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఈ డేటా ప్రకారంగా మనం చూసుకుంటే ఇప్పుడు ఎంతవరకు వర్కౌట్ అయింది వీళ్ళకి లోన్స్ అనేది?
సార్, యాక్చువల్గా ఇప్పుడు దాకా పది వందల నలభై నాలుగు మనకి ఆ, జిల్లా టార్గెట్ అయితే సార్.
ఉమ్,
వాటిలో లోన్లు ఇచ్చింది మాత్రం, అంటే మీరు తమరు మీటింగ్ పెట్టిన తర్వాత కొంచెం యాక్టివ్ అయ్యి
మొదలవ్వాలి. మనం ఇంకా డేటాలోనే ఉన్నాం ఇప్పుడు.
ఉన్నాయి సార్. లేదు సార్, ఆల్రెడీ కంటిన్యూగా ప్రాసెస్ జరుగుతూనే ఉంది సార్.
ఉమ్.
అప్లికేషన్స్ మొబిలైజేషన్ ప్రజెంట్
మరి మీరు ఎంతమంది, మనకు ఎంతమంది బ్యా బ్యాంక్ మేనేజర్స్ వస్తారు ఈ పరిధిలో? ఇప్పుడు ఇది డేటా ఉంది కదా మనకు,
ఈ పరిధిలో హార్డ్లీ ఒక fifteen to eighteen branches sir.
వస్తాయి.
అంతే సార్.
ఈ fifteen to eighteen you please talk to one and one, one to one, and you share this data to the all eighteen branch branch managers.
అదే sir. sir Sir
పద్దెనిమిది మంది బ్రాంచ్ మేనేజర్లకి ఈ డేటాని షేర్ చేయండి. దీంతో పాటు డీటెయిల్స్ కూడా ఉంటాయి, సాఫ్ట్ కాపీ షేర్ చేయండి. ఆ డీటెయిల్స్ అంటే మీ దగ్గర ఫార్మ్ ఉంది కదా, అందులో కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. ఆ సాఫ్ట్ కాపీ విడగొట్టేయండి, ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్.
సార్
అందరికి పనికి వెళ్తున్నారా అనేది కూడా చూడండి, కమ్యూనిటీకి సంబంధించిన వర్క్ ఎక్కడైనా చేస్తున్నారా అనేది కూడా.
అదే అవును. మనకు మార్జిన్ అసిస్టెన్స్ ఇది ఓన్లీ మనకు రిటర్న్ బ్యాక్ వస్తుంది కానీ గవర్నమెంట్
అప్పుడు రిటర్న్ బ్యాక్ వచ్చినప్పుడు మళ్ళీ ఈ బెనిఫిషరీకి ఎలా?
బెనిఫిషరీకి ఇచ్చేస్తారు సార్. అది బెనిఫిషరీ సేవింగ్స్ అకౌంట్ పడిపోతుంది.
పిఎమ్స్ అండ్ మీ కింద ఎవరో ఉంటారు, సిఓలా, సిసిలు, వాళ్ళతోటి మీటింగ్ చేయండి.
సీసీలు ఉంటారు సార్, వివోఏలు ఉంటారు సార్.
మీరు మీటింగ్ చేసేసి first you share this data to D R D A.
సార్.
మీరు మళ్ళీ you share this data, దాన్ని ఎవరెవరికి దాన్ని వెళ్ళాలి ఆ ప్రాంతానికి అనేది మళ్ళీ కట్ చేసుకుని దాన్ని ఆ డేటాని వాళ్ళకి షేర్ చేయండి.
అలాగే
చేసి ఒక మీటింగ్ పెట్టి విజయలక్ష్మి చెప్పినట్టుగా యాభై యాభై వేలు లోన్ వాళ్ళకి శ్రీనిధి నుంచి శాంక్షన్ అయ్యేటట్టుగా పెట్టుకున్నప్పుడు ఎక్స్ప్లాయిట్ కాకుండా ఉంటారు వాళ్ళు.
సార్. ఇంటర్నల్ లెండింగ్ కూడా.
దాన్ని మార్జిన్ మనీ కింద పే చేస్తే సరిపోతుంది.
అలాగే
ఇట్లా మళ్ళీ ఎవరైనా ఇది కాకుండా
అలాగే.
ఉమ్. యాభై కాకపోతే అరవై ఇద్దాము. ఒకవేళ పదివేలు ఏదన్నా వీళ్ళు ప్రాసెసింగ్కి అక్కడ ఖర్చులు ఏమన్నా ఉన్నా కూడా పెట్టుకునేటట్టు ఉంటుంది. అలా చేయండి, దాన్ని సీరియస్ తీసుకోండి మీరు.
బాపట్ల పట్టణంలోని కొట్రావారి వీధిలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి పునఃప్రతిష్ఠ వార్షికోత్సవంను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలను చేశారు. అదేవిధంగా హోమం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. కార్యక్రమంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్మయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఈ రోజున శ్రీ కొట్రావారి వీధి యందు వేంచేసినటువంటి శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ పరివార సమేత కోదండరామస్వామి వారి దేవాలయ ప్రాంగణమునందు స్వామివారి పునఃప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజున ఉదయం స్వామివారికి చందన అలంకారం, అదేవిధంగా స్వామివారికి ఉత్సవమూర్తులకు విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన, అదేవిధంగా పంచగవ్యారాధన, స్వామివారి ఉత్సవమూర్తులకు విశేష పంచామృత స్నపన కార్యక్రమాలు నిర్వహించి అనంతరం స్వామివారి మహా షట్చక్రములో మహాసుదర్శన యాగ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా గణపతి నవగ్రహ సహిత షట్చక్ర సుదర్శన హోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులైన పాత్రులయ్యారు. స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమాల్లో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు రొంపిచర్ల రామకృష్ణమాచార్యులు, అదేవిధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి అర్చక స్వామి రొంపిచర్ల గోపాలాచార్యులు, లక్ష్మీనారాయణాచార్యులు, కేశవాచార్యులు, చంద్రశ్రీ మణికంఠ వీరందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు.
గర్భిణీ స్త్రీలు పోషక పదార్థాలతో కూడినటువంటి మంచి ఆహారాన్ని తీసుకోవాలని బాపట్ల ఆర్డీఓ గ్లోరీ అన్నారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ సన్నిహితంగా సామూహిక శ్రీమంతం కార్యక్రమాలను నిర్వహించారు.
కొన్ని రోజులు మనం ఏం తినకుండా పథ్యం చేయాల్సి వస్తుంది కాబట్టి ఆ నైన్త్ మంత్ వరకు కూడా మా అమ్మగారికి మా అత్తగారికి చెప్పి నాకేం తినాలనిపిస్తే అదంతా వండించుకొని తినేవాళ్ళం. మీరు కూడా అందరూ అలా మీకు అందుబాటులో ఉన్న వాళ్ళ చేత అందరూ హ్యాపీగా తినండి. అదేవిధంగా కొంచెం వ్యాయామం కూడా ఈ సమయంలో మీకు అవసరం కాబట్టి తప్పనిసరిగా కొంచెం చిన్న చిన్న ఇంట్లో పనులు చేసుకోవడం, కొంచెం వాకింగ్ చేయడం అలాంటివి చేస్తూ ఉంటే.
లేకపోతే డైలీ కానీ వచ్చి చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా మీరు చక్కగా పాటించినట్లయితే మంచి ఆరోగ్యాన్ని సొంతం చేసుకోగలరు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ముందుగా బేసిక్గా తెలియాల్సింది మంచి ఆహారం తీసుకోవడం. ఎందుకంటే మీరు తినేది మీ ఒక్కరి కోసమే కాదు, మీ లోపల ఉన్న బిడ్డ కోసం కూడా మీరు తినాలి. మంచి ఆహారం అంటే తాజా కూరగాయలు, పాలు, గుడ్లు, పండ్లు, పండ్ల రసాలు ఇవన్నీ కూడా మనకి మెడికల్ వాళ్ళు, అంగన్వాడీ వాళ్ళు చెప్తూ ఉంటారు. అవన్నీ మీకు స్వతహాగా తెలుసు. ఇవన్నీ కూడా మీరు చక్కగా పాటించి మంచి బలవర్ధకమైన ఆహారం తీసుకోవాలి. అదేవిధంగా తిని గమ్ముగా కూర్చోకుండా చిన్న చిన్న వ్యాయామాలు కూడా చేసుకోవాలి. ఎందుకంటే శరీరానికి కదలిక అనేది చాలా ముఖ్యం. లోపల బిడ్డ ఫ్రీగా ఉండాలన్నా కానీ, లేకపోతే మనం ఫ్రీగా నడవాలన్నా చేయాలన్నా మనం ఒక చలనం లేకుండా ఉండిపోకూడదు. మనం గర్భిణీలం కదా, ఒకే చోట పడుకుని రెస్ట్ తీసుకొని నిద్రపోవాలి.
ఆధార్ కార్డు రిజిస్ట్రేషన్ ఎనభై శాతం పూర్తి చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. Ayushman Bharat health cards registration పై సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఆల్ ఎంపీడీఓస్, ఎంఈఓస్, డ్వామా సంబంధించినటువంటి ఆఫీసర్స్, మెడికల్ ఆఫీసర్స్ అందరికీ కూడా very warm good morning. So ఇప్పుడు మనము ఈరోజు ఈ మీటింగ్ దేనికి అంటే ఆభా కార్డ్ రిజిస్ట్రేషన్కి సంబంధించి మీ అందరూ కూడా మండల్ వారీ ప్రోగ్రెస్ చూసినప్పుడు అందరూ కూడా యూనిఫామ్గా మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ చేశారు. I congratulate all of you at the beginning. ఏది ఏమైనా మొత్తం మీద అందరూ కూడా ఎయిటీ పర్సెంట్ కన్నా పైనే చేశారు. ఇప్పటి వరకు ఈ program registration of ABHA cards అనేది కంప్లీట్గా మెడికల్ ఆఫీసర్స్ కంట్రోల్లో, మెడికల్ డిపార్ట్మెంట్ పర్వ్యూలో జరిగింది. మనం కంప్లీట్గా కవర్ చేయడం కోసం మిగిలినటువంటి డిపార్ట్మెంట్స్ను కూడా కోఆర్డినేషన్తో వాళ్ళతో కన్వర్జ్ చేసుకొని కంప్లీట్ చేయడం కోసం అని చెప్పి ఈ డిపార్ట్మెంట్స్ని మనం చేస్తున్నాం. అందులో ఐసిడిఎస్ పీడి అండ్ వాళ్ళకి సంబంధించిన సిడిపిఓలు, అంగన్వాడీ వర్కర్సు వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. అండ్ పీడి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఇంటర్నల్ రివ్యూలు పెట్టుకొని she shall give instructions to all of them. However C D P O rank వరకు ఇప్పుడు ఈ మీటింగ్లో కూడా ఉన్నారు. అంగన్వాడీ సెంటర్స్లో ఎవరైతే పిల్లలు వచ్చి మన దగ్గర కూర్చుంటున్నారు, రేషన్ తీసుకుంటున్నారు, అండ్ కొంతమంది మన ప్రెగ్నెంట్ మదర్స్ మన దగ్గర రిజిస్టర్ అయ్యి మన దగ్గర టీహెచ్ఆర్ తీసుకుంటున్నారు. మనము లాక్టేటింగ్ మదర్స్ ఉండొచ్చు, ప్రెగ్నెంట్ మదర్స్ ఉండొచ్చు, అండ్ చిల్డ్రన్ ఎవరైతే మన సెంటర్స్కి వచ్చి కూర్చుంటున్నారు, these population will be your target for your disabled అయితే మన డెఫ్ అండ్ డమ్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు, ఆర్ఫనేజ్లు అండ్ బీసీ ఎస్టీ వెల్ఫేర్ హాస్టల్స్లో చదువుకుంటున్నటువంటి పిల్లలు. మనకు ఏవైతే హోమ్స్, చిల్డ్రన్ హోమ్లలో చదువుకుంటున్న వాళ్ళు కావచ్చు, లేదా ప్రైవేట్ వాళ్ళు ఎవరైతే ఎన్జిఓస్ రన్ చేస్తున్నటువంటి ఆర్ఫనేజ్లు కానీ, స్కూల్స్ కానీ, వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, ప్రైవేట్ వాళ్ళు ఎన్జిఓస్ నడుపుతున్న వాడిని కూడా మనం కవర్ చేసుకోవాలి, టార్గెట్ చేయాలి. సో ఇది మీ టార్గెట్. ఎస్సీ వెల్ఫేర్ వాళ్ళు మీ వెల్ఫేర్లో ఉన్నవన్నీ, బీసీ వాళ్ళు బీసీ వెల్ఫేర్లో ఉన్నవి, ట్రై టు టెల్ you మీకు ఆ ప్రొసీజర్ ఏంటి ఏంటి అనేది మీకు క్లియర్గా ఆయన చెప్తాడు. కన్వర్జెన్స్తో మీరు చేసుకోవాలి. అంటే పిల్లలు లార్జ్ స్కేల్లో ఉంటారు. డిఈఓ కంట్రోల్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వన్ ల్యాక్ చిల్డ్రన్ ఉన్నారు. అండ్ ఏపీసీ కంట్రోల్లో కూడా బాగానే గుడ్ నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ ఉన్నారు. సో మీరు అక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా మీ మీ హెచ్ఎంలకి మీరు ఇంటర్నల్ రివ్యూ పెట్టుకోండి. మీ మీ డిప్యూటీ డిఈఓలకి, హెచ్ఎంలకి మీరు రివ్యూ చేసుకొని ఈ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా పెర్కులేట్ చేయండి వాళ్ళకి.
బాపట్ల పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా పరిధిలోని స్వయం సహాయక సంఘాలకు లోన్ ఇస్తామంటూ పేద మహిళలకు గుర్తించి వారికి ఐదు వేల నుండి పదివేలు ఆశ చూపించి వారి పేరు మీద బ్యాంకులో లోన్ తీసుకుని మిగతా డబ్బులు కొంతమంది స్వాహా చేసిన విషయంపై మున్సిపల్ కమిషనర్ కి ఎంక్వైరీ చేసి బాధితులకు న్యాయం చేయాలని ఆర్టీ ఇవ్వాలని జరిగిందని బీఎస్సీ నాయకులు అమ్మేశ్వరరావు అన్నారు. పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిపించి ఎవరైతే మోసపోయిన పేద డ్వాక్రా మహిళలకు న్యాయం చేయాలని మున్సిపల్ కమిషనర్ ని కోరారు.
అందరికీ జై భీమ్. మిత్రులారా, బాపట్ల పట్టణంలో మెప్మా మెప్మా వాళ్ళ దగ్గర జరుగుతున్నటువంటి పెద్ద స్కాము గత వన్ ఇయర్ పైగా వన్ ఇయర్ నుంచి ఇదంతా పేపర్లో కూడా వస్తుంది. ఇంతవరకు దాని మీద విచారణ కూడా జరిపించలేదు. మేము ఆర్టీఐ యాక్ట్ ద్వారా అసలు ఎన్ని గ్రూపులు ఉన్నాయి, సిఎంఎం దగ్గర నుంచి ఆర్పీలు ఎంతమంది, కమ్యూనిటీ ఆర్గనైజేషన్ ఎంతమంది, ఎన్ని గ్రూపులు పట్టణంలో ఉన్నాయి, ఎన్ని లైవ్లో ఉన్నాయి, ఎన్ని లోన్ల విషయంలో నోటీసులు వచ్చి లోన్లు ఎగ్గొట్టినాయి ఉన్నాయి సమాచారం ఇవ్వమని అడిగాము. ఇది కూడా సుమారుగా ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు ఇవ్వలేదు. దీని మీద ఇప్పుడు చూస్తే ఈరోజు ఒక అమ్మాయి బహిరంగ బయటకు వచ్చి సూసైడ్ చేసుకుంటానని స్టేట్మెంట్ ఇస్తుంది. ఆ అమ్మాయి దగ్గర ఆ అమ్మాయి ఆధార్ కార్డు కలెక్ట్ చేసి ఆ అమ్మాయికి ఒక పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చి కరీం అని ఒక ఏజెంట్ ద్వారా ఇక్కడ రజియా అని చెప్పి ఒక ఆర్పి అమ్మాయి రెండు లక్షలు లోన్ తీసుకుంది. ఈ అమ్మాయి పదివేలు ఇచ్చారు. ఇట్లా బాపట్లో అమ్మాయి కరీమా ఏం చెప్తుందంటే పద్దెనిమిది మంది దగ్గర నేనే కట్టించానండి, ఆధార్ కార్డులు తీసుకుని వాళ్ళ ప్రూఫ్లు వాళ్ళకి ఇచ్చాను, రజియాకి ఇచ్చానని చెప్తుంది. ఇట్లా కరీమా లాంటి ఏజెంట్స్ చాలామంది ఉన్నారు. బాపట్లలో సుమారుగా ఐదు కోట్ల పైగా స్కామ్ జరిగింది. పేదవాళ్ళు సెలెక్ట్ చేసుకోవటం, వాళ్ళకి ఐదు వేలు పదివేలు చేతిలో పెట్టి వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు ఫోటోలు ప్రూఫ్లు తీసుకుని సంతకాలు పెట్టించుకోవటం, రెండు లక్షలు మూడు లక్షలు వీళ్ళు లోన్లు తీసుకోవటం. ఇప్పుడు వాళ్ళు పదివేలే కదా మేము లోన్ తీసుకుందాం అనుకుంటున్నారు, వాళ్ళకు కూడా తెలియదు పాపం.
పదివేల రూపాయలు నెలకు వెయ్యి రూపాయలు ఎక్కడ కట్టేస్తున్నారు. తీరా చూస్తే ఇంకా లక్ష తొంభై వేలు పెండింగ్ ఉంది, రెండు లక్షలు పెండింగ్ ఉందని బ్యాంక్ నుంచి నోటీసులు వస్తుంది. వీళ్ళకి అర్థం కావట్లేదు ఇప్పుడు ఆ డబ్బులు ఎవరు కట్టాలి. ఈ రజియా అనే అమ్మాయి కానీ, అప్పుడు ఆ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయక్, సీఎంఎం కొన్న నాయక్ కానీ, తర్వాత కమ్యూనిటీ ఆర్గనైజర్ ఉన్నటువంటి విశ్వనాథ్ లాంటి వాడు కానీ, వీళ్ళందరూ చేసినటువంటి పెద్ద స్కామ్ ఇది. పేదలను నిలువున ముంచారు వీళ్ళు. ఇప్పుడు దీని మీద విచారణ జరిపించని నేను మన బీఎస్పీ నాయకులు రాజారావు మిగతా మిత్రులు కలిసి కమిషనర్ కలిసి గత రెండు నెలల క్రితం లెటర్ పెట్టాం. సార్, పెద్ద స్కామ్ జరుగుతోంది, దీని మీద కోట్లాది రూపాయలు దోచుకున్న సంఘటన ఉంది కాబట్టి విచారణ సమగ్రంగా జరిపించమని చెప్పేసి మేము ఒక లెటర్ పెట్టాం. దాని మీద విచారణ జరుగుతోంది. విచారణకు సహకరించకుండా వీళ్ళు పెద్ద డ్రామా ఏంటంటే, మేము ఆత్మహత్య చేసుకుంటాం, మా జోలికి వస్తే మా జోలికి రావద్దు అని చెప్పేసి విచారణ చేసేవాళ్ళని కూడా బెదిరిస్తున్నట్టుగా తెలిసింది మాకు. ఇది చాలా దుర్మార్గం. ఎవడైనా దొంగతనం చేసి పోలీస్ కేసు అయిద్దని భయపడి నేను సూసైడ్ చేసుకుంటానంటే వదిలేస్తారా? ఆ డబ్బులు మొత్తం వాళ్ళ దగ్గర వసూలు చేయాలి. వీళ్ళే కాదు, వీళ్ళ పైన ఉన్నటువంటి నాయకులు, వీళ్ళ పైన ఉన్నటువంటి అధికారుల పైన అప్పట్లో సీఎంఎంలు కానీ, సీఎంఎం అప్పుడు నాయక్ కానీ, కమ్యూనిటీ ఆర్గనైజర్లు కానీ వీళ్ళు పెట్టి ఆర్పీల ద్వారా ఏజెంట్లు పెట్టుకుని బాపట్ల పట్టణంలో ప్రతి మూల ఉన్నటువంటి పేదవాళ్ళని గ్యాదర్ చేసి వాళ్ళకి ఐదు వేలు పదివేలు ఇచ్చి వాళ్ళ పేరుతోటి రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షల లోన్లు తీసుకుని పంచుకున్న సందర్భం ఉంది. అప్పుడు ఒక నాయకుడి మీద కూడా ఆరోపణలు వచ్చినాయి. ఆయన ఇప్పుడు టీడీపీ పార్టీలో కీలకంగా ఉంటున్నాడు బాపట్లలో, ఆయన మీద కూడా ఆరోపణలు వచ్చింది. అప్పుడు వైసీపీ నాయకులు ఎవరు ఉన్నారేమో వాళ్ళ మీద కూడా విచారణ జరిపించాలి. ఇంతమంది పెద్ద స్కాము ఎవరు తెలియకుండా జరిగే అవకాశం లేదు కాబట్టి మేమేం చెప్తున్నామంటే ఈరోజు గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మెప్మా అధికారులు పీడీ గారు కానీ, మేము కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. సమగ్ర విచారణ జరిపించండి, లేదు విజిలెన్స్ ఎంక్వైరీ చేయించండి. వేయించి నిందితులు మొత్తం అరెస్ట్ చేయించి కఠినంగా శిక్షించి ఈ డబ్బులన్నీ కూడా వాళ్ళ దగ్గర వసూలు చేసి ఈ పేదవాళ్ళు రక్షించమని చెప్పి కోరుకుంటున్నాం. Thank you. జై భీమ్.
బాపట్ల కమ్మ కళ్యాణ మండపంలో బాపట్ల నియోజకవర్గ ఆంధ్రజ్యోతి దినపత్రిక బాపట్ల ఇన్ఛార్జ్ బొద్దుకూరి ధనరాజ్ కుమార్తె వివాహ రిసెప్షన్ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ పాల్గొని నూతన వధూవరులు రత్న కిరీటి, నవీన్ కుమార్లను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి కోర్టులో లొంగిపోయిన బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్. గంజాయి విక్రయిస్తున్న మణికంఠ నుండి ఇరవై నాలుగు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
తీసుకోండి, ఎంతసేపు కావాలండి ఎంతసేపు జూమ్ చేయండి అవసరం.
అందరికీ. సో ఈరోజు టోటలీ ఒక త్రీ కేసెస్, దాంట్లో ఒకటి ఆ, గంజా ట్వంటీ టూ కేజీస్, రెండవది రెండు టూ అండ్ త్రీ, ఇది రెండు కూడా బైక్ అఫెన్సెస్. సో ఫస్ట్ గంజా కేసు గురించి చెప్తాను. సో దీంట్లో గంజా కేసు ఏంటంటే మనకి మణికంఠ అని చెప్పేసి ఫుల్ నేమ్ దమ్మలపాటి మణికంఠ. ఈ వ్యక్తి పైన ఒక బైక్ అఫెన్స్ కేసు గతంలో ఉంది. సో బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఈ మణికంఠని మనం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత, అంటే పికప్ చేసిన తర్వాత, బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషన్ లంబసింగి నుంచి గంజా తీసుకుని రావడం చెప్పడం జరిగింది. సో అక్కడ మనం టీంని పంపించడం జరిగింది. మనం బ్యాక్వర్డ్ లింక్ వరకు కూడా ఎఫర్ట్స్ పెడుతున్నాం కాబట్టి సో లంబసింగి టీం పంపించాము. అక్కడ టీం పంపించినప్పుడు మనకి ఆ, చింతల పద్మ అని చెప్పేసి ఒక లేడీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ చింతల సత్యనారాయణ ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో ఈ మణికంఠ తర్వాత బ్యాక్వర్డ్ లింక్ వెళ్ళినప్పుడు ఆ పద్మ, చింతల పద్మ వాళ్ళందరి దగ్గర నుంచి కలిపి ట్వంటీ టూ కేజీస్ సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు మణికంఠ తరపు నుంచి మన కన్స్యూమర్స్ కొంతమంది నేమ్ తీసుకోవడం జరిగింది. సో ఆ నేమ్ని బేస్ చేసుకొని ఫర్దర్ వాళ్ళు వెరిఫికేషన్ చేస్తూ ఫర్దర్ అరెస్ట్ కూడా జరుగుతాయి అన్నమాట. సో అది ఒకటి. రెండవది మన బైక్ అఫెన్స్. రీసెంట్ టైమ్స్లో మన పాత అఫెండర్స్ ఎవరెవరు మన దగ్గర సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయో వాళ్ళపైన కొన్ని కంటిన్యూస్గా నిఘా పెడుతున్నాను. నేను అది లాస్ట్ టైం కూడా చెప్పాను. వాళ్ళని కంటిన్యూస్గా పోలీస్ స్టేషన్ తీసుకుని రావడం, ఎస్పెషల్లీ మన క్రైమ్ స్టేషన్స్కి వాళ్ళు పాత అఫెన్స్ నేరాలు జరిగిన మన క్రైమ్ ఎఫ్ఐఆర్ అయిన టైమింగ్స్ అదన్నీ వాళ్ళది ఆ టైంలో ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి మన ఇన్వెస్టిగేషన్ బేస్ చేసుకొని చేసినదిలో దాదాపు ఒక నలుగురు అఫెండర్ని మనం ఆ, అంటే బైక్ అఫెన్సెస్ ఒక ట్వంటీ టూ అఫెన్సెస్ వాళ్ళు అక్సెప్ట్ అంటే చేసినది మనకు బయటకు వచ్చింది. దాని మేరకు నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వేలిగోలు వెంకటేశ్వర్లు, తర్వాత మోరం రెడ్ సీతారెడ్డి, మోరం రెడ్డి సీతారెడ్డి. అంటే ఇది ఒక డిఫరెంట్ ఎంబో. ఈ వెలివోలు వెంకటేశ్వర్లు ఏం చేస్తారంటే ఈ వెలివోలు వెంకటేశ్వర్లుకి ఆ, దాదాపు మనకి ఆ, ముప్పై ఆరు కేసు పక్కన ఉన్నాయి. దీంట్లో మ్యాక్సిమం కేసెస్ మన విజయవాడలో మన ఆ,
పొద్దున్నే పొలం పనులకు నిమిత్తం వెళ్తున్న ఆటో బోల్తా పడి ముగ్గురు మహిళలు మృతి, మిగతా వారికి తీవ్ర గాయాలయ్యాయి.
పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకు అందరూ భాగస్వాములు కావాలని మాజీ రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకట రమణారావు పిలుపునిచ్చారు. నిజాంపట్నంలోని తన స్వగృహం నందు మీడియా వారితో మాట్లాడారు.
ఈ నెల ఇరవై ఏడవ తేదీ జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ శాసన మండలి ఎన్నికల్లో కూటమి అభ్యర్థులుగా కూటమి ప్రభుత్వం బలపరిచినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల యొక్క కలయికతోటి వారు బలపరిచినటువంటి అభ్యర్థిగా జిల్లాలో సుపరిచితుడు, ఎంతో అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ అందరూ కూడాను కష్టపడి పనిచేయాలి, ఆయన యొక్క విజయంలో తమ వంతు భా భాగస్వాములుగా పాల్గొనాలని చెప్పి గ్రాడ్యుయేట్స్ని, దానికి అనుబంధ సంఘాలకు సంబంధించిన అభ్యర్థులందరూ కూడాను కోరుకుంటూ జరుగుతుంది.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. స్వయం సహాయక సంఘాల పరిధిలో పేద మహిళలను గుర్తించి రుణాలిప్పిస్తామని ఆశ చూపి డబ్బులు స్వాహా చేసిన ఆర్బీపై విచారణ చేసి బాధితులకు న్యాయం చేయాలి. బీఎస్పీ పార్టీ నాయకులు అమ్మేశ్వరరావు. గర్భిణీ స్త్రీలు పోషక పదార్థాలతో కూడిన ఆహారాన్ని తీసుకోవాలి. ఆర్టీఓ గ్లోరీ. చేనేత కుటుంబాలు ఆర్థికంగా ఎదగటానికి అధికారులు కృషి చేయాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.